నా ప్రియమైన పిల్లలారా, ఈరోజు మీ హృదయం భారంగా ఉందా? ఎవరికీ చెప్పలేని బాధ మీలో ఉందా? నిశ్శబ్దంగా మీరు కార్చిన కన్నీళ్లు నాకు తెలుసు. మీరు ఒంటరిగా లేరు. జీవితం కొన్నిసార్లు అన్యాయంగా అనిపిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలించకపోతే నిరాశ వస్తుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఆరోగ్య భయాలు మీ మనసును కలవరపెడుతుంటాయి. కాని వినండి, ప్రతి తుఫాను శాశ్వతం కాదు. ప్రతి చీకటి తర్వాత ఉదయం తప్పక వస్తుంది. మీరు పడిపోయినా మళ్ళీ లేవడానికి నేను మీకు బలమిస్తాను. మీరు బలహీనంగా అనిపించినా నా శక్తి మీలో పనిచేస్తోంది. భయపడకండి, నన్ను విశ్వసించండి. మీ అడుగులు చిన్నవైనా సరే ముందుకు వేయండి. ప్రతిరోజు ఒక చిన్న ఆశతో ప్రారంభించండి. క్షమించడం నేర్చుకోండి. ప్రేమతో మాట్లాడండి. కోపాన్ని వదిలేయండి. ఎందుకంటే శాంతి ఉన్న హృదయంలోనే నా సన్నిధి ఉంటుంది. మీ కుటుంబం కోసం ప్రార్థించండి. మీ పిల్లలకు ఆశను నేర్పండి. మీ ఇంటిలో ప్రేమను పెంచండి. ఈ రోజు నుండే ఒక కొత్త ప్రారంభం చేయండి. గతం మీను నిర్వచించదు. మీ భవిష్యత్తు నా చేతుల్లో సురక్షితం. మీరు విలువైనవారు. మీ జీవితం అర్థవంతమైనది. మీ ప్రయాణం వ్యర్థం కాదు. నేనే మీ మార్గం. నేనే మీ సత్యం. నేనే మీ జీవితం. నా శాంతి ఇప్పుడు మీ హృదయాన్ని నింపుగాక. నా ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండుగాక. భయపడకండి, నేను మీతోనే ఉన్నాను.
నీ ప్రార్థనను నేను వినలేదనుకుంటున్నావా? నీ గుండె లోతుల్లో నువ్వు నిశ్శబ్దంగా ఏడ్చిన ప్రతి మాట నాకు వినిపించింది. నువ్వు చెప్పని బాధ కూడా నాకు తెలిసింది. కొన్నిసార్లు నేను వెంటనే సమాధానమివ్వను, ఎందుకంటే నేను ఆలస్యం చేయటం కాదు, నీ జీవితానికి ఉత్తమమైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాను. నువ్వు అడిగింది చిన్న ఆశీర్వాదం కావచ్చు, కానీ నేను నీ నీ కోసం గొప్ప ఆశీర్వాదం సిద్ధం చేస్తున్నాను. నువ్వు తలదించుకుని ఎందుకు ప్రభువా అని అడిగిన రోజుల్లో కూడా నేను నీ పక్కనే నిలబడి ఉన్నాను. నీ కన్నీళ్లు నేలపై పడకముందే నా చేతుల్లో పడతాయి. భయపడకు నా బిడ్డా, ఈ ప్రార్థన వృధా కాదు. నీ నమ్మకం ఫలితమిస్తుంది. సమయం వచ్చినప్పుడు నీ కళ్ళ ముందు అద్భుతం జరుగుతుంది. అప్పుడు నువ్వు తెలుసుకుంటావు, ప్రభు ఆలస్యం చేశాడు, కానీ మర్చిపోలేదు అని. నేను నీతోనే ఉన్నాను. నీ జీవితం నా చేతుల్లో సురక్షితం. ధైర్యంగా ముందుకు సాగు. నీ ప్రార్థనకు సమాధానం వస్తోంది.
నా బిడ్డా, నీ కన్నీళ్లను నేను చూస్తున్నాను. నీ హృదయం విరిగిపోయినా నేను నీతోనే ఉన్నాను. భయపడకు, నేను నీకు ఆధారం. నీ బాధ నాకు తెలియనిది కాదు. నీవు ఒంటరిగా లేవు. నీ కన్నీళ్లు వృధా కావు. నీ గాయాలను నేను స్వస్థపరుస్తాను. నిన్ను నేను ఎప్పుడూ విడిచిపెట్టను. నీ బాధ ఒకరోజు సాక్ష్యమవుతుంది. నీ చీకటిలో నేను వెలుగును. నీవు విలువైన వాడివి. నీ జీవితం అర్థవంతమైనది.
నీ కష్టాలు నిన్ను బలవంతునిగా చేస్తాయి. నా ప్రేమ నీకు చాలును. నీ భారం నాకు అప్పగించు. నేను నీ శాంతిని. నీ కన్నీరు ఆనందంగా మారుతుంది. ఓర్పు పట్టుకో, నేను పనిచేస్తున్నాను. నీ ప్రార్థన వినబడింది. సమయం వచ్చినప్పుడు నేను జవాబు ఇస్తాను. నిన్ను నిందించిన వారిని నేను చూస్తున్నాను. నీ న్యాయం నేను చేస్తాను. నీ గుండె విరిగినా ఆశ విడువకు. నీ బాధ తాత్కాలికం. నా కృప నిన్ను నిలబెడుతుంది. నీ కుటుంబాన్ని నేను కాపాడుతాను. నీ అప్పుల భారాన్ని నేను తగ్గిస్తాను. నమ్మకం ఉంచు, నేను నీ మార్గదర్శి. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉంది. కన్నీళ్ల తర్మీళ్ల తర్వాత ఆనందం వస్తుంది. ఈ రాత్రి తర్వాత ఉదయం ఉంటుంది. నీ బలహీనతలో నా బలం ఉంటుంది. నీలోని భయాన్ని తొలగిస్తాను. నీ హృదయానికి శాంతి ఇస్తాను. నన్ను పిలువు, నేను సమీపంలోనే ఉన్నాను. నీ కలలు మళ్లీ బ్రతుకుతాయి. నీ ఆశను నేను నూతనపరుస్తాను. నీకు మేలు చేసే యోచనలు నాకు ఉన్నాయి. నీ పక్కనే నేను నడుస్తున్నాను. నీ నిశ్శబ్ద ప్రార్థన వినబడింది. నీ బాధలో నేను నీకు అమ్మ.